హలో గాయ్స్, మొన్నైతే గ్యాస్ అయిపోయిందని అయితే వీడియో చేశాను కదా. నెక్స్ట్ అయితే మా ఆయన డ్యూటీ నుంచి వచ్చి రాగానే ఇంకా గ్యాస్ తీసుకురావడానికి అయితే వెళ్ళారనమాట. ఆయన వెళ్ళేటప్పుడు మావాడు కూడా వెంబటనే వెళ్ళాడు. మేము ఈ లోకల్లో కాకుండా పక్క ఊరు టెన్ కిలోమీటర్స్ దూరంలో సారంగాపూర్ నుంచి అయితే గ్యాస్ తీసుకొని రావాలి. అలా అని చెప్పేసి అయితే ఇక మా వాడిని తీసుకొని వెళ్తూ ఉంటే ముందు గ్యాస్ వెనకాల వాడు కూర్చుని అయితే వెళ్తూ ఉన్నప్పుడు ఇంకా వెళ్ళేటప్పుడు బాగున్నాడంట, కానీ రిటర్న్ తీసుకొని వచ్చేటప్పుడు మాత్రం ఒక రేంజ్లో ఇంకా పడుకునే ఉంటున్నాడంట. ప్లీజ్ ఇలా మీ పిల్లల్ని తీసుకొని వెళ్ళినప్పుడు కొంచెం జాగ్రత్తగా అయితే ఉండండి, చూస్తూ ఉండండి. ఇంకా మా ఆయన చూసుకోబట్టి సరిపోయిందనమాట. ఇంకా పడుకుంటున్నాడు, ఇంకా ఎంత లేపినా లేవట్లేదు అని చెప్పేసి అయితే ముందు గ్యాసు ప్లస్ we చిన్ మా చిన్నోడు అండ్ ఆయన బైక్ నడుపుకుంటూ చాలా కష్టంగా అయితే వచ్చాడు. ఇంకా వచ్చి రాగానే ఇంకా వాళ్ళు ఏది చేసినా ఇంకా తల్లికైతే తిట్లు తప్పవు కదా. ఇంకా వాళ్ళు వాడు పడుకున్నా కానీ ఇంకా నువ్వు పంపిస్తేనే వచ్చాడు, ఇంక ఇదంతా చేశాడని చెప్పేసి నాన్న చేత నాకు నాలుగు అక్షంతలు అయితే జల్లిపించాడనమాట. ప్లీజ్ దయచేసి పిల్లల్ని బయటకు తీసుకెళ్ళినప్పుడు అయితే కొంచెం జాగ్రత్తగా అయితే చూసుకుంటూ ఉండండి. ఎందుకంటే మనం చెప్తే వినరు, వెనకాల పట్టుకొని కూర్చున్నారులే అనుకుంటూ మనం ముందు చూసుకుంటూ ఉంటే వెనకాల కొంచెం జాగ్రత్తగా చూసుకోవాల్సిన బాధ్యత మన.